రంగారెడ్డి జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం రెండు కుటుంబాల్లో అంతులేని విషాదాన్ని నింపింది. ఈ దుర్ఘటనలో వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణానికి చెందిన ముగ్గురు అక్క చెల్లెళ్లు సహా మొత్తం నలుగురు యువతులు ప్రాణాలు కోల్పోయారు. ఈ వార్త తెలియడంతో తాండూరు పట్టణంలో విషాద ఛాయలు అలముకున్నాయి. తాండూరులోని గాంధీనగర్ కు చెందిన ఎల్లయ్య గౌడ్ కుమార్తెలు తనుష, సాయిప్రియ, నందిని ఈ ప్రమాదంలో మృతి చెందారు. ఈ ముగ్గురు హైదరాబాద్లోని కోటి మహిళా కళాశాలలో విద్యను అభ్యసిస్తున్నారు. ఉన్నత చదువులు చదివి భవిష్యత్తులో స్థిరపడాలనుకున్న కుమార్తెలు విగత జీవితులుగా మారడంతో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు గుండెలవిసేలా రోదిస్తున్నారు. గత నెల పదిహేడున జరిగిన ఓ వివాహ వేడుకలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్న ఈ అక్క చెల్లెళ్లు ఇప్పుడు ఒకేసారి మృత్యువాత పడ్డాన్ని బంధువులు జీర్ణించుకోలేకపోతున్నారు.